తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ మూడో ప్లేసు. అందుకే వాళ్ళు డౌట్ తింటున్నారు, ఆలోచిస్తున్నారట ఏం కారణం పేరు చెప్పి ఎన్నికలు తప్పించుకోవాలని పోటీ చేద్దామని ఆలోచన కూడా ఉంది బీఆర్ఎస్ పార్టీ. పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్కరు కూడా గెలిచే అవకాశాలు లేవు. అసలు పోటీ చేసుడా వద్దా అనే మీమాంసలు బీఆర్ఎస్ పార్టీ ఉన్నది. కేసీఆర్ అనే వ్యక్తి బయటకు వస్తలేడు, నిన్న బయటకు వచ్చాడు. ఈ దేశం ఇంకా శక్తి, మోడీ గారి ఆలోచన వరకు శక్తివంతమైన భారతదేశం ఇంకా నెంబర్ వన్ స్థానానికి పోవాలంటే, ఈ దేశంలో పేదల పేద ప్రజల బతుకులు ఇంకా బాగుపడాలంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తిరిగి మూడోసారి రావాల్సిన అవసరం. బీఆర్ఎస్ పార్టీ ఏమని పోటీ చేస్తుంది? Bandi Sanjay twenty four hours twenty four hours ఇలా ప్రజలకు తిరిగిండు. బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం మెడలు వంచింది ఎవరు, గల్లబట్టి బయటికి గుంజుకొచ్చింది ఎవరో, వాళ్ళ అహంకారం దెబ్బతీసింది ఎవరో ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఇప్పుడున్నటువంటి సర్వే ప్రకారం పదిహేడు పదిహేడు గెలవడానికి ప్రయత్నం చేస్తున్నాం మేము. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాల్సిందే అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా సర్వే రిపోర్ట్ అన్నీ కూడా మాకు అనుకూలంగా ఉన్నాయి. ఎవరితో నాకు వారు ఉండదు. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ముఖ్యమంత్రి అనేటువంటి ఆ చైర్కు గౌరవం ఇవ్వాలి మనం, ముఖ్యమంత్రి చైర్కు గౌరవం ఇవ్వాలి మనం, దానిలో ఎవరున్నా కూడా. కానీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని బీఆర్ఎస్ పార్టీ నాయకుడు చెప్పుతో కొడతా అనడము ఇది ఇంతకంటే సిగ్గుచేటి కూడా కాదు. ఇది పూర్తిగా ఆ వాళ్ళ అహంకారాన్ని బీఆర్ఎస్ పార్టీ ఆ నాయకత్వం యొక్క ఆ కుటుంబంతో పాటు ఆ నాయకులకు అహంకారమైనటువంటి భావజాలాన్ని బయటకు వస్తుంది. ఇది కరెక్ట్ కాదు. ఇది ప్రజలను సమస్యలను పరిష్కరించే విధంగా ఈ అసెంబ్లీ ఉపయోగపడాలి తప్ప టచ్చులు చేయడము, అంతు చూడడము, సంగతులు చూడడానికి అసెంబ్లీ వేదిక కాదు. పెట్టుకొని బహిరంగ సభ జింకానా గ్రౌండ్లో మేమే బహిరంగ సభ ఏర్పాట్లు అన్నీ చేస్తాము. వాళ్ళు టచ్ చేస్తారా, వీళ్ళు అంతు చూస్తారా చూసుకోండి మీరు. దానికి గ్రౌండ్లు ఉన్నాయి, వేదికలు చేసుకుని మేమే ఏర్పాటు చేస్తాం వేదికలు. రేపు అసెంబ్లీ వేదికగా అభివృద్ధి విషయంలో, తెలంగాణ రాష్ట్ర ప్రజల సమస్యల విషయంలో, వాళ్ళు పడుతున్న ఇబ్బందుల విషయంలో ఆ పరిష్కారానికి మాత్రమే అసెంబ్లీ వేదిక కావాలి తప్ప ఓరు ప్రత్యా ఓరు ఆరోపణలు ప్రత్యారోపణలకు అసెంబ్లీ వేదిక కారాదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, మీకు కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు ఇచ్చింది, మీకు హామీలు ఇచ్చింది. వాటి మీద రేపు చర్చ జరుగుతుందా జరగదా? ఎన్నికల కోడ్ లోపట ఎన్నికల కోడ్ లోపట వీళ్ళు అమలు చేస్తారా చేరా? మీరు అబ్జర్వ్ చేయండి. మీరు ప్రజ ఈ ఈ హామీలను, ఈ ఆరు గ్యారెంటీల పాటు ఈ హామీలను మీరు నెరవేర్చడానికి మీ దగ్గర ప్రణాళిక ఏందో ఫస్ట్ పర్సన్ చేయండి.